హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Hanshika vlogs. ఈరోజు వీడియో ఏంటంటే ఒక రెసిపీ మీకు చూపించబోతున్నా. ఆ రెసిపీ ఏంటి అంటే బూరెలండి. ఇది ఆల్రెడీ చాలామంది చేసే ఉంటారు, కానీ నేనైతే ఇది సెకండ్ టైం ట్రై చేశాను. ఇది దేంతో ట్రై చేశాను, ఇవి సాఫ్ట్గా రావడానికి నే నేను ఏ టిప్స్ ఫాలో అయ్యాను, ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంది. నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. నేనైతే దీన్ని అంగన్వాడీలో ఇస్తారు కదండి పిల్లలకి బాలామృతము, ఆ పిండితో అయితే ట్రై చేశాను. సెకండ్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చాయండి. వాటికి కొన్ని టిప్స్ అయితే ఫాలో అయ్యాను, అవేంటో మీతో షేర్ చేసుకుంటాను, చూసే. హాయ్ అండి, బాలామృతం ఇదే అండి. ఇది అంగన్వాడీలో మనకి పిల్లలకి ఇస్తారు కదా, సిక్స్ మంత్స్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు. చాలామంది దీన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు, పక్కన పడేస్తూ ఉంటారు, తెస్తారు ఇంట్లో పడేస్తారు, యూస్ చేయరు. కానీ కొంతమంది అయితే యూస్ చేస్తారండి. కాకపోతే దీంట్లో చాలా పోషకాలు, ఫైబర్ కంటెంట్, పిల్లలకి చాలా పౌష్టికమైన ఆహారం అండి. ఇది చాలామంది తెలియక దీన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు. నేను కూడా ఫస్ట్లో చాలా వేస్ట్ చేసేదాన్నండి, ఎవరికైనా ఇచ్చేసేదాన్ని, లేదా అలాగే పెట్టి ఎక్స్పైర్ డేట్ అయిపోయిన తర్వాత పడేసేదాన్ని. అలా కాకుండా ఒకసారి దీంతో రెసిపీ ట్రై చేద్దామని ఫస్ట్ టైం అయితే బూరెలు చేశాను. ఫస్ట్ టైం బాగా వచ్చాయి, మళ్ళీ సెకండ్ టైం చేసినప్పుడు పాడైపోయాయి. అది ఎందుకని తెలియలేదు, దాని అప్పటి నుంచి వదిలేసాను ఇంకా చేయకుండా. కానీ మళ్ళీ ట్రై చేశాను. ఈసారి మాత్రం బూరెలు అయితే చాలా అంటే చాలా బాగా టేస్టీగా సాఫ్ట్గా అయితే వచ్చాయి. దానికి నేను కొన్ని టిప్స్ ఫాలో అయ్యని చెప్పాను కదా, ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు చూసేయండి. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను ఈ బాలామృతం పిండి అనేది. బాలామృతం అని పేరులోనే ఉంది కదండి, అమృతం అనేది పిల్లలకి చాలా బలమైన ఆహారం అండి ఇది. దీంతో చాలా రెసిపీస్ అనేవి కూడా చేయొచ్చు మనము, అవన్నీ షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది హాఫ్ కేజీ వరకు అయితే పిండి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం అయితే వంట సోడా అయితే యాడ్ చేస్తున్నాను. వంట సోడా యాడ్ చేసుకోవడం వల్ల బూరెలు అనేవి కొంచెం పొంగుతాయి, క్రిస్పీగా కూడా ఉంటుంది. అందుకని కొంచెం వంట సోడా యాడ్ చేసుకోవాలి. అందరేమో కానీ తెలియదు కానీ నేనైతే ఒక మిస్టేక్ చేశాను. ఒకసారి చేసినప్పుడు షుగర్ అనేది డైరెక్ట్ యాడ్ చేశాను. అలా చేయడం వల్ల పలుకులుగా ఉంటుంది కదా, కాబట్టి అది ఆయిల్లో వేసినప్పుడు మొత్తం అంతా విడిపోయి ఆయిల్ అంతా పాడైపోయి అస్సలు రాలేదండి. మళ్ళీ ఇంకోసారి దాన్ని ట్రై చేశాను. అప్పుడు ఎలా చేశానంటే, షుగర్ అనేది మనం తీసుకునేటప్పుడు మిక్సీ పట్టుకొని తీసుకోవడం వల్ల బూరెలు అనేవి పాడైపోకుండా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. అలా సెకండ్ టైం తెలుసుకొని ఈ విధంగా అయితే ట్రై చేశాను.
ఈ పిండి కలుపుకునేటప్పుడు కూడా మనం హాట్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే కనుక చాలా మెత్తగా వస్తాయండి, బాగుంటాయి కూడా. ఈ పిండి కలుపుకునేటప్పుడు మనం మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలానే మరీ పలుచగా కూడా కలుపుకోకూడదు. మనకు బూరెలు తట్టుకునే విధంగా ఉంటే సరిపోతుంది. అలా కలుపుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనం చేయడానికి తీసుకుంటాం కదా, అప్పుడు గట్టిగా ఉంటే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం బాగా మెత్తగా పిసుక్కొని బూరెలు అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అయితే బూరెలు ట్రై చేస్తున్నాను ఈరోజు బాలామృతం పిండితో. దీనికి నాకు ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ పట్టింది. హాఫ్ కేజీ బాలామృతం పిండి తీసుకున్నాను. మనం దీంట్లో వేరే ఎక్స్ట్రా ఏం యాడ్ చేయం కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా అయిపోతుంది. అంతేకాకుండా పిల్లలకి చాలా టేస్టీ హెల్తీ రెసిపీ కూడా ఇది. చాలా ఇష్టంగా కూడా తింటాడు మా బాబు అయితే, అందుకనే ట్రై చేస్తున్నాను. ఈ విధంగా అయితే తట్టుకుంటున్నాను. నేను దీనికైతే ఆయిల్ కట్ చేసిన కవర్నే అయితే యూస్ చేస్తున్నాను, లేదా మనం చేత్తో తట్టుకునైనా వేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటూ వీడియో అయితే నేను ఒక్కదాన్నే తీస్తున్నానండి, అందుకే ఈ విధంగా వస్తుంది. ఇలా చేసుకొని ఒక్కొక్కటి అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాను, కాల్ చేసుకున్నాను. మొత్తం అంతా చేసుకున్న తర్వాత ఎలా వచ్చాయో చూసేయండి. ఫైనల్గా అయితే ఇలా వచ్చేసాయండి. చాలా బాగున్నాయి కదా, బాగా పొంగాయి, సాఫ్ట్గా ఉన్నాయి. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే మనం దీంట్లో బెల్లం యాడ్ చేసుకుంటే కూడా ఇంకా చాలా మంచిదండి పిల్లల హెల్త్కి. బెల్లం యాడ్ చేసుకోలేని వాళ్ళు షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్తోనే ట్రై చేశాను. చూసారు కదండి, పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, తింటే కూడా అంతే టేస్టీగా కూడా ఉంటాయి. ఈ విధంగా అయితే ట్రై చేశానండి. దీంతో ఇది ఒక్కటే కాదండి, మనము పిల్లలకి సెర్లాక్ అనేది పెట్టడం వల్ల కూడా చాలా మంచిదండి. చాలా బలం కూడా పిల్లలకి, సన్నగా ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఆ రెసిపీ కూడా మీకు పోస్ట్ చేస్తాను. నేనైతే ఫైనల్గా ఈ విధంగా అయితే బాలామృతం పిండితో బూరెలు అయితే చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.